నాగరాజు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ సమస్యలు, జీతాలు, అట్లే ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఇలా ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు గ్రామ పంచాయతీ కార్మికులందరినీ మేము అధికారంలోకి రాగానే మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. హామీని అమలు చేయాలని, అదేవిధంగా గత ఆరేళ్ల నుంచి చాలా గ్రామ పంచాయతీలో జీతాలు పెండింగ్లో ఉన్నాయి. చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకి నెల నెల జీతాలు ఇవ్వడంలో అధికారులు కానీ కొత్తగా వచ్చిన ప్రభుత్వం కానీ ఓ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకనే మేము ఇలా పల్లెలన్నీ ఇలా పరిశుభ్రంగా ఉంటున్నాయి అంటే రోగాల బారి నుంచి ప్రజల్ని కాపాడడంలో గ్రామ పంచాయతీ కార్మికులు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. అట్లాంటి గ్రామ పంచాయతీ కార్మికులు విస్మరించడం కాంగ్రెస్ పార్టీకి సరైనది కాదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా గతంలో మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ కార్మికులకు అన్యాయం జరుగుతుంది, మా జీతాలు పెంచట్లేదు, మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చారని చెప్పేసి గతంలో సమ్మె సందర్భంలో చాలా టెంట్ల దగ్గరికి కాంగ్రెస్ నాయకులు మద్దతు ఇచ్చారు. అట్లా ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ రోజు గ్రామ పంచాయతీ కార్మికులకు అన్యాయం చేస్తా ఉన్నారు, మీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పేసి హామీ ఇచ్చారు. వచ్చి ఇప్పటికీ మేము మూడు నెలలు టైం ఇవ్వాలనుకున్న ఈ ప్రభుత్వానికి ఇప్పటికి మూడు నెలలు ఇచ్చాము. అయినా సరే ఏ సందర్భంలో కూడా ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులకు చర్చలకు రావట్లేదు. అందుకనే ఈ రోజు మేము రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేసి మా సమస్యల్ని కదిలించాలనే ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించాలి, అధికారులు ఆలోచించాలి. గతంలో మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేసేదానికోసం ఇప్పటిదాకా పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలు విడుదల చేయడంతో పాటు కార్మికులకి ప్రమాద బీమా సౌకర్యం, అట్లే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయడం, అట్లే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యే దిశగా ప్రభుత్వం అడుగులేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. లేని ఎడల గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏదైతే గ్రామ పంచాయతీ కార్మికులు శాపనార్థాలు పెట్టి ఆ శాపనార్థాల ఫలితంగానే ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయింది. వారి స్థానంలో మీరు వచ్చారు కాబట్టి మిమ్మల్ని ఆ శాపనార్థాలకు దూరంగా ఉండాలన్నా, గ్రామ పంచాయతీ కార్మికుల శాపనాలు తగలకుండా ఉండాలి అంటే వెంటనే ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. రెండోది, ఇలా జిల్లా అధికారులు కూడా ఇలా గ్రామ పంచాయతీ కార్మికులకు ఒక పంచాయతీలో రెగ్యులర్ జీతాలు ఇస్తారు, ఇంకో పంచాయతీలో నెలల తరబడి పెండింగ్ పెడతా ఉన్నారు. అందుకనే ఈ తారతమ్యాలు లేకుండా పనిచేసే ప్రతి కార్మికుడికి క్రమం తప్పకుండా నెల నెల ఖచ్చితంగా జీతాలు చెల్లించాలని చెప్పేసి మేము ఈ జిల్లా అధికారులను కూడా కోరుతా ఉన్నాం. అందుకనే ఇలా ఇతర పెండింగ్ లోకల్ సమస్యల మీద కూడా జిల్లాధికారులకు కలిసి మేము మెమోరాండం ఇచ్చి ఈ సమస్యలు పరిష్కారం చేయని ఎడల మా ఆందోళన మరొక రూపంలో కూడా ఉంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని, జిల్లాధికారులను మేము హెచ్చరిస్తా ఉన్నాం.
బ్యానర్ కింది పట్టుకోండి. ఉమ్, మాట్లాడు.
అందరికీ నమస్కారాలు.
రైట్ రా, నువ్వు స్టార్ట్ చేయలేవు.
ఎన్ని సంవత్సరాల మట్టి ఈ పంచాయతీ వర్కర్లో చేసినా కానీ మాకేనాడు నిమిత్తం లేకుండా చేస్తున్నారు.
ఓ నారాజు.
ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మా కోసం మీరు ఏదైనా చేసి మా జాబులు మాకు ఇచ్చేటట్టు మమ్మల్ని బాగా గౌరవించి, అసలు చిన్న పెద్ద లేకుండా, చిత్త లేకుండా, మట్టి మశానం దుబ్బ దూరి ఎంత సేకర చేసినా కానీ మాకు ఫలితం లేకుండా చేస్తున్నారు. ఇదిగో పులి ఇదిగో తోక అంటాం వరకే కానీ మాకు ఎవరు వేతనాలు ఇచ్చేది లేదు, మమ్మల్ని బాగు చేసిన వాళ్ళు లేరు. మేము బాగు చేయటం, రోడ్లు బాగు చేయటం, బోర్లు బాగు చేయటం, మనుషులు బాగు చేయటం. కరోనా వచ్చిన టైంలో మేము ఎంత ఇబ్బంది పడ్డాము, ఎన్ని రోగాలతో ఇబ్బంది పడ్డాము మాది మాకు తెలుసు. అయినా కానీ కేసీఆర్ ఓ మేము నిలబెడతామని చాలా పోరాడిండు. కానీ గాలికి తుఫాను గినక మా మాటలకి ఎట్టగొట్టకపోయిందో మీరు కూడా నిర్లక్ష్యం చేయకుండా మా గురించి మీరు పట్టించుకుంటేనే మీ శమతం మేము నిలబెడతాం, లేకుంటే మీరు కూడా గాలి కొట్టకపోయినట్టే. ఇంతవరకే మేము చెప్పేది. ఇక మళ్ళీ మళ్ళీ చెప్పం. మా ధర్నాలు మేము ఎప్పుడు సాగిస్తూనే ఉంటాం. మా వేతనాలు పెంచాలా, మాకు కావాల్సినవన్నీ మీరు రద్దు చేయకుండా మా అన్ని గెలిపించేటట్టు చేయాలి. నమస్కారం.
ఆ, రైట్.
మిత్రులందరికీ నమస్కారం. మనం ఎన్నో సంవత్సరాల నుంచి గ్రామాలను నమ్ముకొని గ్రామ ప్రజలకు సేవ చేస్తున్నాం. కానీ ఈ పాలకులకి ఈ సేవ చేసే కార్మికులు ఏమాత్రం కూడా గుర్తుంటలేదు. మనం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో సార్లు ధర్నాలు చేసినాం. కానీ వాళ్ళు అమలు చేయలేదని చెప్పి మనం ఏంటో మన పవర్ ఏంటో ఒకసారి చూపెట్టినాం. కానీ ఇప్పుడు కూడా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని గమనించాలి. గమనించి మీరు కూడా మేము ఇంతకుముందు సమ్మె చేసినప్పుడు మా టెంట్ల కాడికి వచ్చి మా జీతాలు పర్మనెంట్ చేస్తారని, మాకు వేతనాలు పెంచుతారని చెప్పి మాకు హామీ ఇచ్చారు. ఆ హామీలను అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, జిల్లా మంత్రులకి ఈ యొక్క ధర్నా కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. చేయని పక్షంలో ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళా గ్రామ పంచాయతీ సిబ్బంది యొక్క విధ మా విధ విధానాలు ఎప్పటాలని మళ్ళీ మీ మీద చూపేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పాలకులు గుర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ ధర్నా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఆ.
సుధాకర్ రెడ్డి అయ్యా, ఏం లేదు, మమ్మల్ని పంచాయతీలో సెక్రటరీల మటుకి అడ్డంగా వాడుకుంటున్నారు. మీరు ఏ జీవోలు ఇచ్చినా, ఏ కంప్యూటర్లకు ఆన్లైన్లు ఇచ్చినా మొత్తం మమ్మల్ని వాడుకుంటున్నారు. కనీసం నెలవారీ జీతాలు కాదు, ఒకళ్ళకి ఆరు నెలలు, ఏడు నెలలు, పది నెలలు కూడా అయిపోయి ఉన్నాయి. మా ఎందుకు దయవించి మీరు మా జీతాలు ఏదైతే ఉన్నాయో డైరెక్ట్గా మాకు అకౌంట్లో పడి ఏర్పాటు చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.